ఏదైనా కూడా ఇల్లు కూలగొట్టాలంటే కనీసం కొన్ని నెలల ముందు అక్రమంగా నిజంగా ఆక్రమణ జరిగినా కూడా కొన్ని నెలల ముందు నోటీసులు ఇచ్చి మూడు నోటీసులు ఇచ్చిన తర్వాత ఇల్లు కొట్టేస్తారు, కూలగొట్టేస్తారు.
అవును
కానీ హైడ్రా అట్లా ప్రవర్తిస్తలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఒక బాధితురాలుగా, హైడ్రా బాధితురాలుగా.
సార్, అసలు యాక్చువల్గా ఫస్ట్ మాది ఏది ఫెడరల్ జోన్ కూడా లేదు సార్. యాక్చువల్గా బఫర్ జోనే ఉంది మాది. బఫర్ జోన్ ఉన్నా కూడా వస్తున్నారు వస్తున్నారు వాళ్ళు కూలగొడుతున్నారంట కూలగొడుతున్నారంట అని చెప్తే ఎవరికైనా ఎట్లా ఉంటుంది చెప్పండి సార్ యాక్చువల్గా. అట్లా అందుకోసం అని చెప్పి వద్దు సార్, ఇది నిజంగానే చాలా డిస్టర్బెన్స్ ఉన్నది, మీరు తీసేయండి. ఎందుకంటే రేపటి నాడు మన భవిష్యత్తు కోసం కూడా అది అసలు డిస్టర్బెన్స్ లేని ఇండ్లు మీరు కూలగొట్టకండి సార్. యాక్చువల్గా మీరు మీరు ఇప్పటి నుంచి మీరు పరి పర్మిషన్ డిస్టర్బెన్స్ ఉన్నవి మీరు ఇప్పటి నుంచి పర్మిషన్ ఇవ్వడం మానేసేయండి, అది నేను చెప్పేది
అంటే తొమ్మిది నెలల రేవంత్ పాలననే ఇంత ప్రజలు ఇంత ఇబ్బందులు పడుతున్నారు, భయాందోళనకు కూడా గురవుతున్నారు. వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుంది అనుకోవచ్చా?
సార్. ప్రతి ఒక్క ఇప్పుడు వచ్చింది సార్ మీడియా, నేను ఎవరు లేరు సార్. మేము మీడియాని పిలిచినాం మేము నిన్న మీ మా ఇంటికి ఎవరు రాలేదు సార్, అసలు ఏ మీడియా రాలేదు. అందరు ఏమంటున్నారంటే మీడియాను కూడా వాళ్ళు కట్టేసిండ్రు అని చెప్తున్నారు. నిజమెంతనో అబద్ధం ఎంతనో మాకు తెలియదు సార్, అది ఇంకా అది మీకే తెలిసి ఉండాలి. మేము చాలా వరకు ఒక హండ్రెడ్ మెంబర్స్ నిన్న గ్యాదర్ చేసినాం మేము, ఒక్క ఒక్క మీడియా కూడా రాలేదు అక్కడికి. వాళ్ళు వచ్చి మళ్ళీ ఊరికి వెళ్ళిపోయింది. మేము యూట్యూబ్స్లలో ఫార్వర్డ్ చేసుకున్నాం దాన్ని. ఓకే
ఓకే, అంటే తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుంది అనుకోవచ్చా లేకపోతే
సార్, ఏ పాలన కాదు సార్, ఫస్ట్ అందరికీ న్యాయం చేయండి సార్, అంతే. పాల ప్రజాపాలన అది ఇది అని. కానీ సార్ కేసీఆర్ ఉన్నప్పుడు మేము చాలా ఇట్లా గుండెల మీద మంచిగా హైదరాబాద్ అంటే ఇట్లా అని, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అమ్మ రేవంత్ రెడ్డి అని అట్లా భయపట్టుకుంటాం సార్ మేము.
అంటే పదేళ్ళు హైదరాబాద్ నగరాన్ని మొత్తం డ్యామేజ్ చేసిండు కేసీఆర్ అని, డ్యామేజ్ చేసిందని రేవంత్ రెడ్డి పదే పదే అంటున్నాడు.
అవును
వాస్తవంగా మరి పదేళ్ళు డ్యామేజ్ అయిపోయింది హైదరాబాద్.
సార్, ఆర్బీడీ ఉన్నది మేము మేమేమంటున్నామంటే నిజంగానే ఆర్బీడీ ఉన్నది రివర్ అది అది కూల్చగొట్టండి, మేము వద్దని చెప్పట్లేదు. అవి ఏ ఏవో ఏవో మా మాకు కూడా తెలియదు కదా సార్ యాక్చువల్గా. నిజంగా అసలు బఫర్ జోన్లో ఉన్నాయి, మీరు దాని మీరు ఏమాత్రం డిస్టర్బెన్స్ ఉంది అని అది చూసి మీరు అది చేసుకోండి. మేము మేము దానికి ఏం అది చెప్పట్లేదు, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళని మీరు అది చేయండి. అది నేను
ఓకే అమ్మ, తెలంగాణ భవన్కి వచ్చారు కదా, ఎట్లాంటి న్యాయం మీకు చేస్తామని వీళ్ళు హామీ ఇచ్చారు?
మాకు చాలా రిలీఫ్మెంట్ దొరికింది సార్. యాక్చువల్గా చాలా చాలా మాకు ఇట్లా తెలంగాణ భవన్కి వచ్చేసి ఇట్లా అడగాలి అన్న క్వశ్చన్ మార్క్ కూడా మాకు తెలీదు. నాకు నేను మా దగ్గర ఫీల్డ్ ఆఫీసర్ నేను కిషోర్కి ఒక కాల్ చేశాను, సార్ని ఇట్లా కల్పిస్తారా కేటీఆర్ సార్ని అంటే, మేడం అలా వెళ్ళొద్దు, మీరు డైరెక్ట్గా సార్ వాళ్ళ ఇంటికి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్ళండి, అట్లయితే సార్ వాళ్ళు మీకు ఏమైనా చెప్పగలుగుతారు, మీరు ఎవరు రికమెండేషన్ తోటి వెళ్ళకండి, డైరెక్ట్ సార్ దగ్గరికే వెళ్ళండి, వీలైనంత వరకు ఎంత మెంబర్స్ని గ్యాదర్ చేస్తే అంత ముందు వరకు అట్లా అట్లా మేము వచ్చేసాము ఇక్కడికి.
అంటే మూసికి సంబంధించిన నిర్మాణాలు కూలగొట్టమని ఈరోజు రంగనాథ్ గారు చెప్పారు. వాస్తవంగా నిన్న మాత్రం రెడ్ మార్కింగ్ ఇచ్చారు.
కానీ ఏ మాత్రం నమ్మాలి సార్ వాళ్ళను? ఒకరోజు నేను కూలగొడతా అని చెప్తాడు, ఒకరోజు కూలగొట్టాను అని చెప్తాడు. ఏం నమ్మాలి సార్? యాక్చువల్గా ఒక్కసారి ఈ ట్యాగ్ అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు మా మా కాలనీ అంటేనే ఇంక అందరు భయపడతారు సార్ రావడానికి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏమన్నా అమ్మాలన్నా లేకపోతే ఏమన్నా లోన్కి వెళ్ళాలన్నా ఎక్కడైనా సరే అంతే కదా సార్. ఇప్పుడు ఒక ఒక ట్యాగ్ వచ్చిన తర్వాత ఎవరు అంటే డిమాండ్ తగ్గించినట్టే కదా సార్ యాక్చువల్గా తను.
అంటే ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం అని చేసిరా? మరి ఇబ్బందులు మీరు ఏమన్నా మాకు ఇట్లా ఇబ్బంది కలుగుతుంది, మా ఇల్లులు గులగొట్టేస్తున్నారు.
సార్ ఇంకా వాళ్ళు మొత్తం వాళ్ళ సైడ్ ఉన్నారు సార్, ఒక్కరు కూడా ఎవరు రావట్లేదు. మేము ఆల్రెడీ వెళ్ళినాం, మా మా జోన్లో వాళ్ళు వెళ్ళినాం. మాకే మాకు కూడా ఏం తెలియదండి, నా మా కార్పొరేటర్ని మేము అడిగితే నాది కూడా హాఫ్ ఎకరా పోయింది అని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇంకా మేమేం చేయాలి సార్? మేము
అంటే ఎలక్షన్లు అప్పుడు ఓట్లు వేయమని కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వచ్చి ఓట్లు అడుగుతారు కదా, ఇట్లాంటి టైంలో వాళ్ళు అండగా ఉండాలి.
అసలు మా ఇంటికి రారు సార్, నేను ఆల్రెడీ టీఆర్ఎస్ అని తెలుసు వాళ్ళకి.
ఆ.
మా ఇంటికి రారు వాళ్ళు. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, మా ఇంటికి రాలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ టీఆర్ఎస్ అని తెలుసు వాళ్ళకి యాక్చువల్గా.